T D P assembly అభ్యర్థుల తొలి జాబితా వచ్చేసింది. ఒకేసారి నూట ఇరవై ఆరు మంది అభ్యర్థులతో లిస్టు రిలీజ్ చేశారు చంద్రబాబు. సిట్టింగ్లకు ప్రాధాన్యం ఇచ్చిన టీడీపీ అధినేత కొన్ని చోట్ల మార్పులు చేశారు. సీనియర్ నేతలు ఎన్నికల బరిలో నుంచి తప్పుకోవడంతో వారి స్థానంలో పది మంది వారసులు సీట్లు దక్కించుకున్నారు. రాగద్వేషాలకు అతీతంగా జాబితా రూపొందించామన్న చంద్రబాబు నూట యాభైకి పైగా అసెంబ్లీ స్థానాలను సొంతం చేసుకోవడమే లక్ష్యమని ప్రకటించారు.
సుదీర్ఘ కసరత్తు తర్వాత టీడీపీ నుంచి అసెంబ్లీకి పోటీ పడే అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది. ఒకేసారి నూట ఇరవై ఆరు మంది అభ్యర్థులను పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఎన్నికల్లో నూట యాభై నియోజకవర్గాల్లో గెలుపే లక్ష్యంగా అభ్యర్థుల ఎంపిక చేసినట్లు చంద్రబాబు చెప్పారు. స్థానిక నేతలు, కార్యకర్తల అభిప్రాయంతో పాటు సర్వేల ఆధారంగా గెలుపు గుర్రాలను ఎంపిక చేసినట్లు చెప్పిన చంద్రబాబు సిట్టింగ్లకు ప్రాధాన్యత ఇచ్చినట్లు చెప్పారు.
ఇది కులానికి, మతానికి, ప్రాంతానికి, పార్టీలకు సంబంధం లేకుండా సంక్షేమం ఇచ్చాం. పేదరికమే కొలమానంగా చేపట్టిన వినూత్న సమీ సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ప్రజలు ఆదరిస్తున్నారు. అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే ఈరోజు లిస్టులో కూడా బడుగు బలహీన వర్గాలకి ముఖ్యంగా ప్రత్యేకంగా ఒక క్యారెక్టర్కి, ప్రజాసేవకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాం.
తొలి జాబితాలో ఆరుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు తొలి జాబితాలో చోటు దక్కలేదు. కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానాలను మార్చారు టీడీపీ అధినేత. గతంలో భీమిలి నుంచి ప్రాతినిధ్యం వహించిన మంత్రి గంటా శ్రీనివాసరావు ఈసారి విశాఖపట్నం నార్త్ నుంచి పోటీ చేస్తున్నారు. జవహర్ గతంలో కొవ్వూరు నుంచి గెలిస్తే ఈసారి తిరువూరు సీటు ఇచ్చారు. అనితకు ఈసారి కొవ్వూరు నుంచి అవకాశం ఇచ్చారు. సామాజిక సమీకరణాల పరంగా చూస్తే నూట ఇరవై ఆరు మందిలో డెబ్బై రెండు మంది ఓసీలకు అవకాశం ఇచ్చారు. ముప్పై ఒక్క బీసీలకు జాబితాలో చోటు దక్కింది.
పదిహేడు చోట్ల ఎస్సీ అభ్యర్థులు ఉన్నారు. నలుగురు ఎస్టీ అభ్యర్థులను తొలి జాబితాలో ప్రకటించారు. ఇద్దరు మైనార్టీ అభ్యర్థులకు టికెట్లు దక్కాయి. వయసు రీత్యా ఇతర రాజకీయాల కారణాల వల్ల కొందరు సీనియర్లు పోటీ నుంచి తప్పుకున్నారు. దీంతో వారి ప్లేస్లో పది మంది వారసులను ఎంపిక చేశారు. గత ఐదేళ్లలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించానన్న చంద్రబాబు తన కష్టానికి కూలీగా మరోసారి గెలిపించాలని కోరారు.
అందుకే ఇరవై ఐదు సీట్లు, నూట యాభై అసెంబ్లీ సీట్లు, ఇరవై ఐదు పార్లమెంటు, నూట యాభై ప్లస్. అదే మిషన్. నా కష్టానికి కూలి అడుగుతున్నా ప్రజల్ని ఆశీర్వదించమంటున్నా, అండగా ఉండమంటున్నా. ఇప్పుడు చేసిన దానికంటే వండర్ చేస్తామని చెప్తున్నా. అందుకే మీ భవిష్యత్తు నా బాధ్యత. ఎవ్వరికి ఇబ్బంది లేకుండా సుపరిపాలన ఇచ్చే బాధ్యత నాది. అందరినీ అభ్యర్థులు గెలిపించే బాధ్యత మీది. ఎప్పుడు కూడా నా మనసులో ఆ మాటే రాకూడదు, ఎందుకు నేను కష్టపడాలి అనేది రాకుండా అందరూ ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది.
జగన్ పై మరోసారి మండిపడ్డ చంద్రబాబు హైదరాబాద్లో ఉండి కుట్ర రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు.
ఐదు సంవత్సరాలు కష్టపడి రాత్రింబగుళ్ళు పనిచేసి మనం నిలదొక్కునే పరిస్థితి తీసుకొచ్చాం. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు హైదరాబాద్లో ఉండి లోటస్ పాండ్లో ఉంటూ కుటిలమైన రాజకీయాలు, కుట్ర రాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చారు. అవినీతిలో గొంతు వరకు కూరుకుపోయారు. ఈరోజు నిన్న కూడా చెప్పాను, that is one. మొత్తం పదకొండు షేర్ షీట్లు వేశారు. నిన్న ఈడీ కొత్తగా కొన్ని వెలుగులు తీసుకొచ్చారు. ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ చేయాలని కూడా చెప్పారు. అంటే ఈరోజు ఈయన జుట్టు కేంద్రం నరేంద్ర మోడీ చేతుల్లో, అదే మరి ఈయన జుట్టు కేసీఆర్ చేతుల్లో ఉంది. ఈయన ఎంచోపైన ఆలోచించేది ఆయన కేసుల నుంచి తప్పించుకోవాలనుకుంటారు తప్ప ఇంకోటి.
తొలి జాబితాను అసెంబ్లీ నియోజకవర్గాలకే పరిమితం చేశారు చంద్రబాబు. లోక్సభ నియోజకవర్గాలపై కసరత్తు చేస్తున్నామన్న చంద్రబాబు ఒకటి రెండు రోజుల్లోనే స్పష్టత వస్తుందన్నారు. రేపు తిరుపతి శ్రీవారి దర్శనం తర్వాత జిల్లాల వారీగా కార్యకర్తలతో సమన్వయ సమావేశాలు నిర్వహించనున్నారు సీఎం చంద్రబాబు. ఆ తర్వాత ప్రచారం జోరుగా పెంచనున్నారు. ఇందుకు సంబంధించిన ఓ పాటను కూడా విడుదల చేశారు.
tdp విడుదల చేసిన తొలి జాబితాలో నలుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు చోటు దక్కలేదు. చింతలపూడి నుంచి గెలిచి మంత్రిగా పనిచేసిన పీతల సుజాతకు ఈసారి అవకాశం ఇవ్వలేదు. ఈ నియోజకవర్గం నుంచి కర్రా రాజారావు సీటు దక్కించుకున్నారు. సుజాతపై ఉన్న ఆరోపణలు, స్థానికంగా ఉన్న వ్యతిరేకత కారణంగా సీటు నిరాకరించినట్లు తెలుస్తోంది. ఇక తాడికొండ సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రవణ్ కు కాకుండా శ్రీరామ్ మల్యాద్రి టికెట్ దక్కించుకున్నారు. స్థానిక నాయకుల నుంచి ఉన్న వివాదాల కారణంగా శ్రవణ్ కు సీట్ ఇవ్వలేదని తెలుస్తోంది. ఆయన్ను బాపట్ల ఎంపీ స్థానానికి పోటీ చేయాలని tdp అధిష్టానం భావిస్తోంది. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే డేవిడ్ రాజుకు ఈసారి సీటు దక్కలేదు. ఈయన వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచి టీడీపీలో చేరారు. ఇక్కడ గత ఎన్నికల్లో tdp నుంచి పోటీ చేసి ఓడిపోయిన అజితారావుకు టికెట్ దక్కింది. బద్వేలు అసెంబ్లీ స్థానంలోనూ సిట్టింగ్ ఎమ్మెల్యేను మార్చారు. అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న జయరాములుకు బదులుగా ఓబులాపురం రాజశేఖర్ కు టికెట్ ఇచ్చారు. జమ్మలమడుగు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి టికెట్ దక్కలేదు. ఆయన లోక్సభకు పంపనుండటంతో సీటు కేటాయించలేదు. గతంలో జరిగిన రాజీ ఫార్ములా ప్రకారం రామసుబ్బారెడ్డి ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. నూట ఇరవై ఆరు మందితో తొలి జాబితా ప్రకటించిన చంద్రబాబు కొంతమంది సిట్టింగ్లకు స్థాన చలనం కల్పించారు. స్థానికంగా ఉన్న వ్యతిరేకతతో పాటు వివిధ రాజకీయ కారణాలతో వేరే జిల్లాల్లో సీట్లు కేటాయించారు. విశాఖ జిల్లా పాయకరావుపేట ఎమ్మెల్యే అనితను పశ్చిమ గోదావరి జిల్లాకు మార్చారు. మంత్రి జవహర్ పై స్థానికంగా వ్యతిరేకత ఉండటంతో ఎమ్మెల్యే అనితకు కొవ్వూరు నియోజకవర్గం కేటాయించారు. కొవ్వూరు సిట్టింగ్ ఎమ్మెల్యే జవహర్ కు కృష్ణా జిల్లా తిరువూరు టికెట్ ఇచ్చారు. జవహర్ కు తిరువూరు తిరువూరు టికెట్ ఇవ్వొద్దంటూ స్థానిక టీడీపీ నేతలు ఆందోళనలు చేసినా వాటిని టీడీపీ నాయకత్వం పట్టించుకోలేదు. తిరువూరు ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో జవహర్కే టికెట్ ఇచ్చారు. టీడీపీ విడుదల చేసిన తొలి జాబితాలో నలుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు చోటు దక్కలేదు. అలాగే కొంతమంది సిట్టింగ్లకు స్థాన చలనం కల్పించారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
క్రాంతి, మొత్తం తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం నూట ఇరవై ఆరు మందితో తొలి జాబితా ప్రకటించింది. ఈ తొలి జాబితాలో మీరు చెప్పినట్లుగానే నలుగురు సిట్టింగులకు అవకాశం కల్పించలేదు. ఒకటి బద్వేలు నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో గెలుపొంది వైసీపీ తరఫున గెలుపొంది టీడీపీలోకి వలస వచ్చిన జయరాములకి చోటు చోటు దక్కిన పరిస్థితి లేదు. ఇక్కడి నుంచి ఆ ఎవరైతే ఇక్కడ స్థానికంగా టీడీపీ తరఫున ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ఆ విజయ విజయమ్మ సూచించిన మేరకు ఓబులాపురం రాజశేఖర్కి టికెట్ కేటాయించారు. అలాగే తాడికొండ నుంచి శ్రావణ్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా టీడీపీ తరఫున ఎన్నికయ్యారు. అయితే ఆయన్ని ఎంపీ బాపట్ల ఎంపీగా పోటీ చేయించాలన్న ఉద్దేశంతో ప్రధానంగా ఆయనకి ప్రస్తుతానికి అక్కడ టికెట్ కేటాయించలేదు. సో ఈ నేపథ్యంలో అక్కడైతే తిరిగి తాడికొండ నియోజకవర్గం నుంచి పూర్తి స్థాయిలో టికెట్ కేటాయించే దిశగా అధిష్ట అధినాయకత్వం వీలైనంత త్వరగా చర్యలు తీసుకోవాలి, లేకపోతే ఆందోళన చేపడతామని చెప్పి నిన్నటే నిన్నటి నుంచే నిన్న అర్ధరాత్రి నుంచి ఎప్పుడైతే ఈ ప్రకటన వచ్చిందో అప్పటి నుంచి తాడికొండ నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ కార్యకర్తలు అలాగే శ్రావణ్ ముఖ్య అనుచరులు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు నివాసం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ ఆందోళనలు ఇవాళ కూడా కంటిన్యూ అవుతాయి అయ్యే సూచనలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. తాడికొండ నియోజకవర్గంలో ఫస్ట్ నుంచి ల్యాండ్ పూలింగ్ వ్యవహారం ఎప్పుడైతే తెర మీదకు వచ్చిందో, రాజధాని ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ వచ్చిన శ్రావణ్ అయితే పూర్తిగా ల్యాండ్ పూలింగ్ విషయంలో ప్రభుత్వానికి రైతులు సహకరించే విధంగా పూర్తి స్థాయిలో కృషి చేశారన్న సింపతి అయితే బాగా ఉన్నప్పటికీ స్థానికంగా ఉన్న కొంతమంది నేతల దగ్గర మాత్రం కొంత వ్యతిరేకత మూట కట్టుకున్నారు. సో దాని కారణంగానే ఆ మళ్లీ తిరిగి టికెట్ సంపాదించుకోలేకపోయారు అన్న అభిప్రాయం అయితే పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. సో ఈ నేపథ్యంలో ల్యాండ్ పూలింగ్ విషయంలో కీలకమైన పాత్ర పోషించిన శ్రావణ్ విషయంలో చంద్రబాబు నాయుడు కూడా సాఫ్ట్ కార్నర్ ఉంది. అలాగే సామాజిక సమీకరణాలు, ఇతరత్ర ఆ విషయాలు ఇవన్నీ చూసుకుంటే కనుక బాపట్ల నుంచి పోటీ చేస్తే కొంత శ్రావణ్కి బాగుంటుంది, ప్రయారిటీ ఇచ్చినట్టు ఉంటుందన్న ఉద్దేశంతో పక్కన పెట్టడం ఇష్టం లేక బాపట్ల ఎంపీ స్థానం నుంచి గెలుపు గుర్రాలకు టికెట్లు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ తరహా నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి కార్యకర్తలు కూడా సహకరించాలి అన్న పార్టీ అధినాయకత్వం సూచనలు కూడా పాటించాలి అని చెప్పి పార్టీ సంబంధించిన అగ్రనేతలు కూడా చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాడికొండ నియోజకవర్గంలో బాపట్ల ఎంపీగా సిట్టింగ్ ఎంపీగా ఉన్న శ్రీరామ్ మాల్యాద్రిని అక్కడి నుంచి బరిలోకి దింప దింపాలని tdp నిర్ణయించుకుంది. ఇక మరొక ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి చూసుకుంటా ఉంటే గత ఎన్నికల్లో tdp తరఫున బుధాల అజితారావు పోటీ చేశారు. ఆమె ఆమె ఓడిపో ఆమె ఆమెను ఓడించి ఆ పాలపర్తి డేవిడ్ రాజు గెలిచారు. సో ఈ నేపథ్యంలో ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ నుంచి ఆ డేవిడ్ రాజు వచ్చారు. ఈసారి ఇక్కడ స్థానికంగా ఉన్న సమీకరణాలు ఇవన్నీ చూసుకుంటా అంటే డేవిడ్ రాజు మళ్లీ తిరిగి గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆయన్ని తప్పించి గతంలో పోటీ చేసిన అజితారావుకే మళ్లీ తిరిగి అవకాశం కల్పించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక చింతలపూడి నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే పీతల సుజాతకి కూడా స్థాన చలనం పీతల సుజాత కూడా అవకాశం దక్కలేదు. గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసిన ఆమెకు ఫస్ట్ సారి విస్తరణలోనే భాగంగా మంత్రి పదవి కల్పించినప్పటికీ ఆ తర్వాత జిల్లాలోని నాయకులతో ముఖ్యమైన నేతలందరితోనూ కూడా విభేదాలు ఉన్నాయి. అలాగే రకరకాల ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఒకవేళ ఆ నియోజకవర్గం నుంచి గనక మళ్లీ తిరిగి పీతల సుజాతని బరిలోకి దింపితే స్థానిక నాయకత్వం నుంచి ఎటువంటి సహకారం ఉండదు, ఓడించే దిశగానే పూర్తిగా స్థానికులు స్థానిక నాయకత్వం కృషి చేస్తుంది, ఆ పని చేస్తుందన్న భావన వ్యక్తమవడంతో అక్కడి నుంచి ఆమెను తప్పించి కొవ్వూరు నియోజకవర్గానికి ఆమెను తిరిగి ఆ కొవ్వూరు నియోజకవర్గానికి పోటీ చేయించాలని చెప్పి అనుకున్నప్పటికీ అక్కడ మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఆమెను అక్కడ మాదిగ సామాజిక వర్గం అంటే కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఇప్పటివరకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న జవహర్ను తిరువూరు నియోజకవర్గానికి పంపించిన క్రమంలో సో మాదిగ సామాజిక వర్గం నుంచి అక్కడ నుంచి రీప్లేస్ చేస్తున్న క్రమంలో మళ్లీ మాదిగ సామాజిక వర్గానికి సీటు కేటాయించాలన్న ఉద్దేశంతో ఎవరైతే అక్కడ అనిత వంగలపూడి అనిత అక్కడ పాయకరావుపేటలో కూడా కొంత ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో సో ఆమెని కొవ్వూరుకి ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా కొవ్వూరుకి స్థానచలనం చేయడం ద్వారా ఆ రకమైన భర్తీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ క్రైటీరియాలో పీతల సుజాత అవకాశాన్ని దక్కించుకోలేక స్థానాన్ని అభ్యర్థుల జాబితాలో స్థానాన్ని సిట్టింగ్ గా ఉన్న ఆమె మళ్ళీ తిరిగి పదవిని తిరిగి టికెట్ ని దక్కించుకోలేకపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆయా జిల్లాల్లో రాజకీయాలైతే ఆసక్తిగా మారే సూచనలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా రాజధాని నియోజకవర్గంలో తాడికొండ తాడికొండ సిట్టింగ్ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కు టికెట్ కేటాయించకపోవడం విషయం మీద మాత్రం అక్కడ శ్రావణ్ అనుచరులైతే భగ్గుమంటున్నారు. సో ఇది రాజధానిలో పట్టు సంపాదించుకోవాలన్న ఉద్దేశంతో మంగళగిరి నియోజకవర్గం నుంచి హరీష్ లోకేష్ కూడా పోటీ చేస్తున్న నేపథ్యంలో సో ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది? లోకేష్ మంగళగిరి వైపు ఆ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి వెళ్తున్నారు. మరొక వైపు తాడికొండను కూడా గెలుచుకుంటే మంగళగిరికి మొత్తం రాజధానికి సంబంధించిన రెండు నియోజకవర్గాలు tdp ఖాతాలోకి వస్తాయనుకుంటున్న తరుణంలో ఈ ఈ తరహా నిర్ణయం ఎంత మేరకు tdp కి లాభిస్తుంది, ఇదేమన్నా దుష్ఫలితాలు ఏదన్నా ఇస్తుందా అన్న ఆందోళన అయితే తాడికొండ నియోజకవర్గంలోని పార్టీ నేతల్లో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. క్రాంతి.
ఓకే చంద్రశేఖర్.